అసెంబ్లీలో మాజీ మంత్రి సీనియర్ శాసన సభ్యురాలు సబితా ఇంద్రారెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బండంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు రామిడి రామరెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు సబితా ఇంద్రారెడ్డిని నిండు సభలో అవమానించడం సరికాదని సీనియర్ మహిళా ఎమ్మెల్యేలను సీఎం టార్గెట్ చేశారని రామ్రెడ్డి మండిపడ్డారు సబితా ఇంద్రారెడ్డి వల్లనే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇప్పుడు సీఎం అయ్యారని ఆయన అన్నారు సీఎం వెంటనే సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణ చెప్పాలని రెడ్డి డిమాండ్ చేశారు కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు నిన్న జరిగినటువంటి నిజంగా కూడా నిన్న గౌరవ మాజీ కేటీఆర్ గారు బడ్జెట్ మీద మాట్లాడతా ఉంటే మాట్లాడతా ఉంటే అనవసరంగా రేవంత్ రెడ్డి గారు కలగజేసుకొని నిజంగా మేడంని నిజంగా కూడా మేడంని బాధాకరంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు బాధ పెట్టినటువంటి బాధ ఒక అసెంబ్లీ ఆడపడుచుని బాధ పెట్టినట్టు అని మేము అనుకుంటా ఉన్నాం ఈరోజు రెండు కోట్ల మహిళలందరూ కూడా మహిళా తల్లులందరూ కూడా బాధపడతా ఉన్నారు నిజంగా నీకేం పాపం చేసిందని చెప్పి ఇలా సబితమ్మని ఇంత బాధ పెట్టి అసెంబ్లీలో బయటికి పంపించిన అని చెప్పి అడుగుతా ఉన్నాం కనీసం మాట్లాడే అవకాశం కూడా లేదు కనీసం మాట్లాడే చెప్పుకునే వివరణ చెప్పుకునే అవకాశం కూడా లేదు అంత దుర్మార్గంగా అంత దుర్మార్గంగా నువ్వు వివరించినవంటే నిజంగా ఆలోచన చేయాలని యొక్క మనసులో ఏదో పెట్టుకొని సబితమ్మ మీద కక్ష సాధించాలని చెప్పి చూస్తా ఉన్నాం ఎందుకంటే ఈ మధ్యన కాంగ్రెస్ లో అడగడం జరిగింది అందుకు రానందుకు సబితమ్మని కక్ష సాధింపు చెయ్యాలని చెప్పి ఒక దుర్మార్గంతో ఆలోచన చేసి అసెంబ్లీ లాగా పేరు తీసి నిజంగా కూడా ఆమె ఆమె కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ లో ఉండి ఇక్కడ ఉండి అంత నాశనం చేసింది అక్కడ పోయి మిమ్మల్ని కూడా జూబ్లీ కు పంపిస్తారని చెప్పి సంబోధించిన రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచన చేయ రేవంత్ రెడ్డి ఈ రోజు రమ్మని కాంగ్రెస్ లకు ఆహ్వానించింది నీకు భవిష్యత్తు ఉంటుంది సీఎం అవుతామని ఆహ్వానించింది ఆశీర్వదించింది ఇలా సీఎం అయినవు ఒకసారి ఆలోచన చెయ్యాలి ఎందుకు సబితమ్మని మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి వాళ్ళు సబితమ్మని దుర్మార్గంగా బాధ వాళ్ళు ఎవరు బాగుపడలే మీరు నాశనం అవుతారని తెలియజేస్తా ఉన్నారు అమ్మవారి సాక్షి చెప్తా ఉన్నా ఈరోజు సబితమ్మ నమ్ముకున్న అమ్మవారి సాక్షిగా ఈ రోజు సబితమ్మని అనవసరంగా బాధ పెట్టిన వాళ్ళందరూ కూడా సర్వ నాశనం కాక తప్పది మీ యొక్క రాజకీయ సమాధి కట్టుకోక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా